ఈరోజు గుంటూరు పట్టణానికి ప్రెస్ కాన్ఫరెన్స్కి రావడానికి కారణం నాలుగైదు అంశాలు మీ ముందు ప్రస్తావించేదానికి రావడం జరుగుతూ ఉంది. మొదటిది, మొన్న రాజ్యాంగ సవరణ నూట ముప్పై. రెండవది రష్యా నుంచి దిగుమతులు, చమురు దిగుమతులు. మూడవది బ్యాంకులు. నాలుగవది గిట్టుబాటు ధర, రైతులు, సినిమా ప్రొడ్యూసర్లు. ఐదవది శ్రీలక్ష్మి. మొన్ననే పార్లమెంట్లో అమిత్ షా ఒక రాజ్యాంగ సవరణ బిల్లును తీసుకొని వచ్చాడు. ఆయన చెప్పడం, మోడీ గారు కూడా చెప్పారు ఎక్కడనో, మరి అవినీతిని నిర్మూలించేదానికి మరి ఇతర కారణాల ద్వారా నేను నూట ముప్పై రాజ్యాంగ సవరణ తీసుకొస్తున్నట్టుగా ఇద్దరు పలు ప్రాంతాల్లో చెప్పారు. నేను దీన్ని నేను ఖండిస్తున్నాను. ఇది మంచిది కాదు భారతదేశానికి. ప్రతిపక్ష పార్టీలను నాశనం చేసేదానికి తీసుకొచ్చినటువంటి ఈ రాజ్యాంగ సవరణ. మరి ప్రతిరోజు ధర్నాలు చేస్తుంటారు. ధర్నా చేసిన వారు కూడా ఒక ముప్పై నలభై రోజులు వేస్తున్నారు కమ్యూనిస్టుల్ని. దీనికి ఆయన ప్రాతినిధ్యం కోల్పోవాలన్నా? ఈ ప్రతి ముఖ్యమంత్రి పైన పది కేసులు పైన ఉన్నాయి, ఎవరు తక్కువగా లేరు. చంద్రబాబు నాయుడు పైన కూడా ఏదో పది ఇరవై కేసు ఎక్కడి నుంచి వచ్చాయో నాకు తెలీదు, పది ఇరవై కేసులు ఉన్నాయి. ఆయన ఏదో అఫిడవిట్లో పెట్టాయంట, ఎందుకు వచ్చాయో నాకు తెలియదు. మరి ఈ విధంగా ప్రతిపక్ష పార్టీలు దెబ్బ కొట్టేదానికి తీసుకొచ్చినటువంటి చర్య ఇది. ఇది నియంతలో ఆలోచించే ఆలోచన విధానం. భారతదేశం గొప్ప ప్రజాస్వామ్య దేశం. ప్రతిపక్షాలను కూడా గౌరవించాల్సినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు జవహర్లాల్ నెహ్రూ నుండి ఈ రోజు వరకు వచ్చాయి. ఈ సంస్కృతిని దెబ్బ కొడుతూ ప్రతిపక్షాలను సర్వనాశనం చేయాలన్న ఆలోచనతోనే నియంతగా అమిత్ షా మరి మోడీని తీసుకొచ్చిన కార్యక్రమాన్ని నేను ఖండిస్తున్నా. ఇది వెనక్కి తీసుకోవాలని కూడా తెలియజేస్తాను.
రెండవది రష్యా దిగుమతులు. ఈ మధ్య ప్రతిరోజు రష్యా నుంచి చమురు దిగుమతులు దిగుమతులు అని అంటున్నారు. దీంట్లో చాలా మతలబు ఉంది. ఈరోజు మీరు వచ్చేటప్పుడు పెట్రోల్ పట్టించుకున్నారు స్కూటర్లకి, నిన్నో ఈరోజు నూట పది రూపాయల దాకా కడుతున్నారు, డీజిల్కి వంద రూపాయలు కడుతున్నారు. వాస్తవం ఏంటంటే రెండు మూడు ప్రాంతాల నుంచి మనం చమురుని దిగుమతి చేసుకుంటున్నాం భారతదేశం. ఒకటిది ఇరాన్ నుంచి, రెండవది వచ్చేసి రష్యా నుంచి. ఇరాన్ నుంచి వచ్చేటువంటి ధర, దిగుమతి ధర మనం పెట్రోల్ బంకుల్లో మనం పే చేస్తున్నట్టుగా ఉంది. రెండోది రష్యా రష్యా నుంచి కూడా మనం దిగుమతులు చేసుకుంటున్నాం చమురుని. మరి వాళ్ళు దాదాపుగా డెబ్బై ఐదు శాతం తగ్గించి, ఇరాన్ కంటే తగ్గించి చౌకగా ఇండియాకి ఇస్తున్నారు. మనం పోయేసి అక్కడ పోయి పెట్రోల్ బంక్లో మనం తీసుకుంటున్నాం, అదే ధర మనం పే చేస్తున్నాం. వంద వంద రూపాయలు వంద రూపాయలు వంద పది రూపాయలు ఆయిల్కి దీనికి దానికి. మరి నేను సూటిగా అడుగుతున్నాను మో నరేంద్ర మోడీ గారిని, రష్యా నుంచి చౌకగా వస్తుంది కదా, లీటర్ ఇరవై ఐదు రూపాయలకు వస్తా ఉంది కదా చమురు, ఈ చమురుని ఎవరికి మీరు సప్లై చేస్తున్నారు? మిలియన్ల లీటర్లు మీరు దిగుమతి చేసుకుంటున్నారు. ఇది ఏ ఏ ప్రైవేట్ కంపెనీలకి చౌకగా ఇస్తున్నారు? మరి పెట్రోల్ బంకులకి, తర్వాత సప్లై చేసే హెచ్పిసిఎల్కి, ఐఓసిఎల్ వీటికి ఎంతగా మీరు ఇస్తున్నారు? ఆ చమురు దిగుమతిలో మతలబు ఉంది, డబ్బు బాగా దంచుతున్నారు. అవినీతి లేదని వాళ్ళు చెప్తున్నారు. ఈ చమురు దిగుమతుల్లో ఈ వచ్చిన ముడి చమురుని ఎవరెవరికి ఇస్తున్నారు, ఎవరి దగ్గర ఎంత తీసుకుంటున్నారు అన్న సంగతి దేశ ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ పైన ఉంది. నేను సూటిగా అడుగుతున్నాను చమురు మంత్రిని, ఆయన ఏదేదో చెప్తుంటాడు కానీ ఇక్కడ చెప్పమని చెప్పి నేను అడుగుతున్నాను. మూడో విషయం బ్యాంకులు. ఈరోజు ఎవరి దగ్గర డబ్బు లేదు. డబ్బు కావాలంటే బ్యాంకు పోవాలి. బ్యాంకు పోయినా పది సార్లు అడిగితే కానీ ఇరవై సార్లు అడిగితే కానీ వాళ్ళు ఎవరు బతిలాడుకోవాలి. పది ఇరవై కాగితాలు ఇవ్వాలి. ఇస్తే ఏదో లోన్లు ఇస్తున్నారు రైతులకి, నిరుద్యోగులకి, విద్యార్థులకి, మహిళలకి, పేదవాళ్ళకి అసలు ఇవ్వటం లేదు. ఐదు శాతం కూడా ఇవ్వటం లేదు దేశంలో ఈ రైతులు వీళ్ళందరికీ కలిపి. తొంభై ఐదు శాతం లోన్లు పెద్దవాళ్ళకి ఇస్తున్నారు. గత పదకొండు సంవత్సరాల్లో గత పదకొండు సంవత్సరాల్లో మరి కొన్ని ఎన్పిఏలు అయినాయి.
మరి దాదాపు పద్ దాదాపు కాదు, కరెక్ట్గా పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలను బ్యాంకుల నుంచి రుణమాఫీ చేయడం జరిగింది. పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. ఎవరు ఎవరికి రుణమాఫీ చేశారు? విద్యార్థులకు కాదు, రైతులకు కాదు, నిరుద్యోగులకు కాదు, మహిళలకు కాదు, పేదలకు కాదు. వంద కోట్ల రూపాయలు పైబడినటువంటి ఎన్పిఏలు, ఈ ఎన్పిఏలకు రుణమాఫీ చేయడం జరిగింది ఎన్డీఏ ప్రభుత్వం. గత పదకొండు సంవత్సరాల్లో మోడీ ప్రభుత్వం. నేను నిర్మలా సీతారామన్ని నేను సూటిగా అడుగుతున్నాను, నువ్వు పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేశావు కదా, ఎవరికి రుణమాఫీ చేశావు? గుజరాత్ రాష్ట్రంలో ఎంత చేశావు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత చేశావు? తెలంగాణలో ఎంత చేశావు? కర్ణాటక, తమిళనాడులో ఎంత చేశావు? ఎవరికి చేశావు ఈ రుణమాఫీ? పద్నాలుగున్నర లక్షల కోట్లు అంటే చిన్న మొత్తం కాదు. ఇంత పెద్ద మొత్తాన్ని నువ్వు ఎవరికి రుణమాఫీ చేశావు? మరి దీంట్లో మతలబు ఉంది. రుణమాఫీలో పది శాతం తీసుకున్నారు పెద్దలు, బీజేపీ పెద్దలు పది శాతం. ఈ పది శాతం అంటే ఒక లక్ష కోట్ల రూపాయలు రుణమాఫీల ద్వారా సంపాదించారు. ఎవరు తీసుకున్నారు ఈ డబ్బు? వీరు సూత్రధారి ఎవరు, పాత్రధారి ఎవరు? నేను సూటిగా అడుగుతున్నాను భారతీయ జనతా పార్టీని. మేము నిజాయితీగా ఉన్నాం, మేము చాలా మంచి వాళ్ళమని చెప్పుకుంటున్న భారతీయ జనతా పార్టీని ఈ రష్యా చమురు దిగుమతుల్లో వచ్చినటువంటి ముడి సరుకు ఎవరికి ఇస్తున్నారు? రెండోది, ఎవరెవరికి బ్యాంకు రుణమాఫీ చేశారు, వాళ్ళ దగ్గర ఏం తీసుకున్నారన్న విషయాన్ని స్పష్టం చేయాల్సిన అవసరం భారతీయ జనతా పార్టీ పైన ఉందని తెలియజేస్తున్నా. మూడో విషయం, నాలుగో విషయం గిట్టుబాటు ధర. పాపం వరి ధాన్యం వేసుకున్నా లేకపోతే ఇంకొకటి వేసుకున్నా పొగాకు కానీ గిట్టుబాటు ధర లేక కష్టాలు పడుతున్నాడు రైతు. ఖర్చులు మరి వచ్చినటువంటి ఆదాయం, ఆదాయం ఖర్చులు సరిపోతుందే కానీ కొంచెం.